మనం ఎక్కువగా ఐరన్ బుట్టలు పెడుతుంటాం కదా, ఐరన్ బుట్టలు అనగానే ఎక్కువగా దరుల అంటే లోతు తక్కువలోనే పెట్టాలి మ్యాక్సిమం. బుట్టల్లో మనకి ఎలాంటి చేపలు అయితే పడ్డాయో చూడాలి. ఎక్కువగా కృష్ణానదిలో ఐరన్ బుట్టలు పెడుతున్నప్పుడు ఐరన్ బుట్టలో ఎక్కువగా గుర్రక చేపలు అయితే పడతా ఉంటాయి అన్నమాట. ఆ గుర్రక చేపల్ని తినటానికి ఒక్కోసారి వాలిగ చేపలు, జల్ల చేపలు, కొరమేను చేపలు, ఇట్లా అన్ని రకాల చేపలు అయితే పడతా ఉంటాయి. బోధనం విలేజ్కి సంబంధించిన కృష్ణానది కాబట్టి ఈ చుట్టుపక్కల మొత్తం అడవి ప్రాంతాలు, బీడు భూములు, పొలాలు ఇవన్నీ మునిగిపోయాయి అన్నమాట. అందుకని మీకు ఇవన్నీ చెట్లు, చెత్త చెదారం, కంప ఇదంతా మీకు కనపడతా ఉంది. చూద్దాం మనకి మరి గురక చేపలు పడ్డాయా లేకపోతే వాలిగ చేపలు పడ్డాయా. ఇంకా ఏమి లేవు బుట్టలో. దగ్గరికైతే వచ్చేసాను. బుట్టలో ఏదో ఒకటి రెండు చేప అయితే ఉన్నట్టుకుంది. ఓ ఏదో చేప అయితే పడింది పెద్దదే. ఆలుగడ్డ ఆలగ చేప అయితే పడింది. ఓ రే చేప పడింది ఇందులో ఒకటి. కృష్ణానదిలో పట్టిన వాలకి చేప, వాలకి చేప, కొరవ చేప పెద్దదే. రెండు ఒకే దాంట్లో పడ్డాయి. హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. పులిచింతల ప్రాజెక్టు కృష్ణానది దగ్గరికి అయితే మనం వచ్చామన్నమాట. అయితే ఎప్పటిలాగానే కొన్ని ఐరన్ బుట్టలు అయితే పెట్టాను. ఐరన్ బుట్టల్లో మనకి ఎలాంటి చేపలు అయితే పడ్డాయో చూడాలి. ఎందుకంటే ఈ చేపలు కృష్ణానదిలో నీళ్లు తగ్గిపోవటంతో, అంటే ఎండాకాలం మరి స్టార్ట్ అయింది కాబట్టి నీళ్లు తగ్గిపోవటంతో కృష్ణానదిలో చేపలు అయితే లోతులోకి వెళ్ళిపోతున్నాయి. చాలామంది ఇంజిన్ పడవలు ఉన్నోళ్ళు, పెద్ద పెద్ద పడవలు ఉన్నోళ్ళు అయితే లోతులోకి వెళ్ళిపోయి అక్కడ వలలు వేయటం అట్లా చేస్తున్నారు. మనకి ఇంజిన్ పడవ లేదు, మామూలు చిన్న పడవే, మంది చిన్న పడవే కాబట్టి మనం ఎక్కువగా ఐరన్ బుట్టలు పెడుతుంటాం కదా. ఐరన్ బుట్టలు అనగానే ఎక్కువగా దరుల అంటే లోతు తక్కువలోనే పెట్టాలి మ్యాక్సిమం. అందుకని నేను లోపలికైతే వెళ్ళలేను. దీనికి ఇంజిన్ బిగిద్దాం. ఇంజిన్ బిగించిన తర్వాత లోపలికి వెళ్ళి ట్రై చేయొచ్చు, మనం లోతులో వలలు కూడా వేయచ్చు. అయితే నిన్నైతే బుట్టలు అయితే పెట్టాను. ఆ బుట్టల్లో మనకి ఎలాంటి చేపలు అయితే పడ్డాయో చూడాలి. ఎక్కువగా కృష్ణానదిలో ఐరన్ బుట్టలు పెడుతున్నప్పుడు ఐరన్ బుట్టలో ఎక్కువగా గురక చేపలు అయితే పడతా ఉంటాయి అన్నమాట. ఆ గురక చేపలని తినటానికి ఒక్కోసారి వాలిగ చేపలు, జల్ల చేపలు, కొరమేను చేపలు, ఇట్లా అన్ని రకాల చేపలు అయితే పడతా ఉంటాయి. చూస్తూనే ఉండండి. కృష్ణానదిలో చేపలు పడుతున్నప్పుడు నాకు పడిన చేపల గురించి అయితే మీతో పంచుకుంటున్నాను. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చూస్తున్నారు ఇదంతా కూడా కృష్ణానది. ఇదంతా కూడా కృష్ణానది పులిచింతల ప్రాజెక్టు ముంపు ప్రాంతాలు, పల్నాడు జిల్లా బెల్లంకొండ మండలం బోధనం విలేజ్కి సంబంధించిన కృష్ణానది కాబట్టి ఈ చుట్టుపక్కల మొత్తం అడవి ప్రాంతాలు, బీడు భూములు, పొలాలు ఇవన్నీ మునిగిపోయాయి అన్నమాట. అందుకని మీకు ఇవన్నీ చెట్లు, చెత్త చెదారం, కంప ఇదంతా మీకు కనపడతా ఉంది. ఎక్కువగా చేపలు ఇట్లాంటి కంప చెత్త చెదారంలోనే ఉంటాయి. అందుకని ఎక్కువగా మనం ఐరన్ బుట్టలు ఇలాంటి ప్లేస్లోనే పెడతా ఉంటాం అనమాట. చూద్దాం మరి మనం అయితే బుట్టల దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. చూస్తూనే ఉండండి. ఒక్కొక్క బుట్టలో చేపలు అయితే పడతాయి, ఒక్కొక్క బుట్టలో చేపలు అయితే పడవన్నమాట. చూద్దాం మనకి మరి గురక చేపలు పడ్డాయా లేకపోతే వాలిగ చేపలు పడ్డాయా, ఇంకా ఎన్ని రకాల చేపలు అయితే పడ్డాయా అనేది మనం చూడాలి. కట్టేశాను పడవనే. మనం తాడిప్పుకొని వెళ్ళిపోదాం. బుట్టల దగ్గరికి అయితే వెళ్ళిపోయి ఒక్కొక్క బుట్ట ఒక్కొక్క బుట్ట చూద్దాం. బుట్ట దగ్గరికి అయితే వచ్చేసాను. ఒక బుట్ట దగ్గరికి. ఈ బుట్టలో మరి చేపలు ఏమైనా పడ్డాయో లేదో చూడాలి. బుట్ట అయితే అసలు ఏం సైలెంట్గా ఉన్నట్టు కనిపించింది. ఓ షర్ట్, ఏమి లేదు బుట్టలో. ఇంకొక బుట్ట దగ్గరికి అయితే వచ్చేసాను. మరి ఈ బుట్టలో ఏం చేపలు పడ్డాయో చూడాలి. లైట్గా గాలి తోలుతుంది. గాలి తోలటం వల్ల పడవ అసలు మనకి ఏం కావట్లేదు. చూద్దాం. బుట్ట దగ్గరికి అయితే వచ్చేసాను. బుట్టలో ఏదో ఒకటి రెండు చేప అయితే ఉన్నట్టుకుంది. ఏ బుడ్డ చేపలే.
అన్ని చిన్న చేపలే ఉన్నాయి. చూద్దాం, ఇంకొక బుట్ట దగ్గరకైతే వచ్చేసాను. మరి ఈ బుట్టలో మనకి ఎలాంటి చేపలు అయితే పడ్డాయో చూడాలి. అసలు పడవ అయితే ఆగట్లేదు, గాలికి నెట్టుకొని వెళ్ళిపోతుంది. అసలు ఏముంది నీళ్ళలో కదా, చిన్న గాలి తోలినా సరే అసలు పడవ మనకు అలిమవ్వదు. ఓ ఏదో చేప అయితే పడింది పెద్దదే. ఆలుగుట్ట అసలు అలిమవట్ల పడవ. చూద్దాం మనం అయితే ఇంకొక బుట్ట దగ్గరకైతే వెళ్ళిపోదాం. చూస్తూనే ఉండండి, బుట్ట బుట్టకి ఎన్నో కన్ని చేపలు తగులుతూనే ఉన్నాయి. మరి ఇప్పుడు రాబోయే బుట్టకే తగులుతాయో లేదో చూడాలి. కానీ ఒకటి మాత్రం గాలి దోలటం వల్ల పడవ అయితే అస్సలు ఇంటలేదు, నెట్టుకొని పోతుంది. చూద్దాం, ఇక్కడైతే మరి ఒక బుట్ట అయితే ఉంది. ఈ బుట్టలో మనకి ఎలాంటి చేపలు అయితే పడ్డాయో చూడాలి.
వాళ్ళకి చేప అయితే పడింది. అమ్మో, గాలికి అసలు వింటలేదు. గాలికి నెట్టుకొని పోతుంది. గాలికి గాలికి అసలు నెట్టుకొని పోతుంది పడవ. చూద్దాం, ఇంకొక బుట్ట దగ్గరికి అయితే వెళ్దాం మనం. ఇక మనకు ఆ బుట్టలో ఎలాంటి చేపలు అయితే పడ్డాయో చూడాలి. ఈ బుట్టలో ఒకే ఒక్క వాలిక చేప ఉంది. అంటే ఆ వాలిక చేప ఆ గురక చేపల మొత్తాన్ని తినేసి ఉంటుంది నాకు తెలిసి. వాలిక చేప ఎక్కిందంటే ఇంకా గురక చేపలు ఎక్కువ భయంతో ఎక్కడ మమ్మల్ని తింటదని. ఎక్కడ చూసినా కొర్రులే ఉంటాయి. ఇవన్నీ కట్టెలో పులిచింతల ప్రాజెక్టు ముంపు ప్రాంతాలు కాబట్టి అడవులు, బీడు భూములు, కొర్రులు, చెట్లు అన్నీ ఉంటాయి. ఖచ్చితంగా నేల మోపులు ఉంటాయి అన్నమాట, కనిపించవు, ఈ నేలల్లో ఉంటాయి. మన పడవ ఖచ్చితంగా కొర్రు మీద ఎక్కిందంటే మాత్రం ఒక్కోసారి పడవకు బెజ్జం కూడా పడిద్ది. నెమలు అరుస్తున్నాయి, ఇదంతా అడిమి కదా. చూద్దాం, ఇంకొక బుట్ట దగ్గరికి అయితే వచ్చేసాను. మరి ఈ బుట్టలో మనకి అసలు చేపలు పడ్డాయా లేదా అనేది చూడాలి. ఓ షర్ట్, లేదు, ఒక్క చేప కూడా లేదు ఇందులో. అసలు గాలి అసలు ఉండట్లా అప్పుడు దాకా కూడా. బుట్ట దగ్గర కాసేపు ఉందామన్నా కానీ కాసేపు కూడా ఉండట్లా, గాలికి నెట్టుకుని వెళ్ళిపోతుంది పడవ. బుట్ట దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకో బుట్ట అయితే ఉందేడా.
ఆ బుట్టలో మనకి ఏమేమి చేపలు పడ్డాయో చూడాలి. ఓ అసలు గాలి అస్సలు ఉండట్లేదు. ఓ రే రే వాలగ చేప పడింది ఇందులో ఒకటి. రే ఏం దూకుతుంది అది. అసలు ఈ చేపను తీసే లోపల పడవ అసలు వెళ్ళిపోతుంది నెట్టుకొని. దీంట్లో రెండే రెండు చేపలు పెద్ద చేపలు పడ్డాయి బాగా. ఒకటి కేజీ ఉంటుంది సుమారుగా. బుట్టలు అయితే తీయటం అయిపోయినాయి. మనకైతే కొన్ని చేపలు పడ్డాయి. వాలగ చేపలు, అలాగే గురక చేపలు, రెండు వాలగ చేపలు, గురక చేపలు.
చూపిస్తాను, వాలక చేపలు చూపిస్తాను మీకు. కృష్ణానదిలో పట్టిన వాలక చేప చూడండి ఎలా ఉందో. అలాగే రెండు వాలక చేపలు, ఇది కూడా పడ్డది వాలక చేప. గురక చేపలు కూడా పడ్డాయి రెండు పెద్ద. గురక చేప పెద్దది, ఇది కూడా రెండు ఒకే దాంట్లో పడ్డాయి. ఇంకా చిన్న చిన్నవి కూడా పడ్డాయి, చూపిస్తాను. చూడండి, గురక చేపలు రెండు పెద్ద పెద్ద సైజులు ఇవి. వాలక చేప రెండు వాలక చేపలు అయ్యి. అలాగే కొన్ని గురక చేపలు పడ్డాయి చిన్న చిన్నవి. వాలక చేప ఇది పెద్దదే, బుట్టలో పడి బుట్టకు గుద్దుకొని గుద్దుకొని దీని మూతంతా పగలగొట్టుకుంది. చూస్తూనే ఉండి పులిచింతల ప్రాజెక్టు కృష్ణా నదిలో చేపలు పడుతున్నప్పుడు నాకు పడిన చేపల గురించి అయితే మీతో పంచుకుంటున్నాను. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదంతా కూడా మీరు చూస్తున్నారు కృష్ణా నది అసలు గాలి తోలుతుంది, గాలికి అసలు మన పడవ అయితే ఆగట్లేదు, వెళ్ళిపోతుంది. బుట్టలో చేపలు బుట్టలేపి బుట్టలో నుంచి చేపలు తీసే లోపల పడవ అసలు వెళ్ళిపోతుంది గాలికి. కృష్ణానది లోపలికి అయితే వెళ్ళిపోతుంది కొట్టుకుంటా గాలికి దూసుకొని. మళ్ళీ దాన్ని నెట్టుకుంటూ వచ్చేసరికి సరిపోతుంది మనకి. అసలు మనకేం ఇంజిన్ పడవలే, ఇంజిన్ లేదా మన పడవకి, అసలుకే నెట్టుకుంటూ రావాలి. చూస్తూనే ఉండండి పులిచింతల ప్రాజెక్టు కృష్ణానదిలో చేపలు పడుతున్నప్పుడు నాకు పడిన చేపల గురించి అయితే పంచుకుంటున్నాను. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కృష్ణానదిలో ఐరన్ బుట్టలు పెడుతున్నప్పుడు ఐరన్ బుట్టలో పడిన చేపలు చాలా చాలా మంచి మంచి వీడియోస్ అయితే నా ఛానల్ నందు ఉన్నాయి. గురక చేపలు, అలాగే వాలగ చేపలు, జల్ల చేపలు పడిన మంచి మంచి వీడియోస్ అయితే నా ఛానల్ నందు ఉన్నాయి. ఒకసారి చూడండి. మీకు నచ్చితేనే లైక్ చేయండి, నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త వీడియోతో మరలా మనం కలుసుకుందాం. అంతవరకు సెలవు. ఇదంతా కూడా చూస్తున్నారు కృష్ణానది నీళ్ళైతే ఇప్పటికే చాలా చాలా తగ్గిపోయాయి, ఇంకా తగ్గిపోతూనే ఉన్నాయి అన్నమాట. ఓకే, మరొక కొత్త వీడియోతో మరలా మనం కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.